ఈరోజు మనము తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోని వంటవారు ఎంతో టేస్టీగా చేసే బోటి ఎగ్ ఫ్రైని టేస్టీగా వీరు ఎలా తయారు చేస్తున్నారో మనం ఇప్పుడు చూద్దామండి. మూడు కేజీల బోటి తొంభై కోడిగుడ్లతో ఈ వంటని వీరు అత్యద్భుతంగా తయారు చేశారండి. చాలా చాలా టేస్టీగా ఉంది. వచ్చిన అతిథులందరూ కూడా చికెను మటన్ వదిలేసి ఈ కర్రీనే అడిగి మరీ తిన్నారంటే ఇది ఎంత టేస్టీగా వీరు తయారు చేశారో దాన్ని బట్టి తెలుస్తుందండి. ఈ రెండు జిల్లాల్లో ఈ వంట చాలా ఫేమస్ అట, చాలా చాలా బాగుంటుందటండి. మనం ఇంటి దగ్గర కూడా ఈ వంటని ఈజీగా తయారు చేసుకోవచ్చు. బోటి ఉడికించుకుని ఉంటే కనుక ఈ వంట కేవలం పది నిమిషాల్లోనే అయిపోతుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో అర కేజీ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వంద గ్రాముల పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసిన పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత అర కేజీ ఉల్లిపాయల్ని స్లైసులుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత మాత్రమే ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా దోరగా వేగిన తర్వాత మాత్రమే మనము మూడు కేజీలు బోటి తీసుకున్నాం కదా, ఈ బోటిని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత దీనికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు పట్టించి కుక్కర్లో వేసి తగినంత వాటర్ వేసి ఆరేడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత చల్లారిన తర్వాత ఈ వాటర్ అంతా వంపేసి మళ్ళీ బోటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా చూసి అప్పుడు వెయ్యాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక నిమిషం ఈ బోటి వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకున్నారండి. కరివేపాకు వేసిన తర్వాత బాగా ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. ఆయిల్లో ఈ బోటి వేగుతున్నప్పుడు చుట్టుపక్కల చిందుతూ ఉంటుందండి, గమనించగలరు. మీరు ఇంటి దగ్గర ఈ వంట తయారు చేసే లెక్క అయితే ఇప్పుడు ఈ ఆయిల్లో బోటి వేసిన తర్వాత ఒక ప్లేట్ లాంటిది అడ్డం పెట్టండి, సరిపోతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా వేయించారు. వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపు వేస్తున్నారండి. పసుపు వేసిన తర్వాత కారం వేస్తున్నారు. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి కారం, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేశారు. వేసి మొత్తం అంతా బాగా ఇంకొక ఐదు నిమిషాలు బాగా వేయించారండి. ఇంకా ఈ చుట్టుపక్కల చిందడం అనేది ఆగిపోయిందండి. అంటే బోటి బాగా వేగిందనమాట. ముందే మనం ఉడికించాం కాబట్టి పెద్దగా ఎక్కువ టైం ఉండదండి, తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో వేగిన ఈ బోటీలో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా లేకపోతే మటన్ మసాలా వేసుకుని ఇంకొక నిమిషం బాగా వేయించారండి. వేయించిన తర్వాత దీంట్లో గ్రీన్ చిల్లీ సాస్ని వేశారు. ఈ గ్రీన్ చిల్లీ సాస్ని వేసి ఇంకొక నిమిషం బాగా వేయించారండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఒక నిమిషం బాగా వేయించారండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మాత్రమే ఇప్పుడు తొంభై కోడిగుడ్లు అండి, మనం నిలవ ఉంచుకున్న తొంభై కోడిగుడ్లని చిట్ల కొట్టి చూడండి ఈ ఇట్లా వేశారు. ఈ కోడిగుడ్లని చిట్ల కొట్టి ఉంచుకున్న ఈ కోడిగుడ్లని తొంభై కోడిగుడ్లు అండి, మూడు కేజీల బోటీకి తొంభై కోడిగుడ్లు చిట్ల కొట్టి ఈ కలుపుతూ నాన్ స్టాప్గా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపారండి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాలు కలిపితే ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేశారు. వేసి మళ్ళీ బాగా కలుపుతున్నారు చూడండి. ఇంకొక రెండు నిమిషాలు ఇలా వేయించిన తర్వాత దీంట్లోకి చూడండి మళ్ళీ కలిపి కసూరి మేతి వేశారండి. కసూరి మేతి వేసి మళ్ళీ బాగా కలుపుతున్నారు చూడండి. ఇప్పుడు ఇంకొంచెం కసూరి మేతి వేశారండి. వేసి మళ్ళీ బాగా కలిపి ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి స్టవ్ ఆపేశారండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాల ఫేవరెట్ ఐటెం boti egg fry మన కోసం రెడీ అయిపోయిందండి.